హాయ్ అండి, welcome to Mahesh happy home. నేను మీ మహేశ్వరి. ఊరికి వచ్చాము. ఊరికి వచ్చినప్పటి నుంచి ఒక్కరోజు కూడా ఎక్కడ ఖాళీగా ఉండట్లేదండి. ఏదో ఒకటి గుడికి అయితే తిరుగుతూనే ఉన్నాము. ఇప్పుడు వచ్చేసి మాకు ఊరికి దగ్గరలో ఉన్నటువంటి మోపూరు దేవాలయాలు. ఇక్కడ పద్దెనిమిది అడుగుల శివలింగం ఉంటుందండి. మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఇక్కడ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. కింద ఇది ఫస్ట్ ఇక్కడ వాళ్ళ సోదరి అంటే అక్కపప్పిరమ్మ టెంపుల్ అండి. ఫస్ట్ ఈమె దర్శనం చేసుకున్న తర్వాతనే మనము పైకి అయితే స్వామివారి దగ్గరికి వెళ్ళాలి.
అక్కపపీరమ్మ గుడి అయితే లోపలికి వెళ్దాము. లోపల గుడి అంతా ఈ విధంగా ఉంటుంది. హైట్ అయితే చాలా తక్కువ ఉంటుందండి. హైట్ ఉన్న వరకు అయితే తగులుతుంది మొత్తము. చాలా ఇట్లా తల కిందికి దించుకొని అయితే లోపలికి వెళ్ళాలి. లోపల వరకు గర్భగుడి వరకు కూడా వెళ్ళొచ్చు. అమ్మవారిని దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చేసాము. బయట వచ్చిన తర్వాత ఇక్కడ ఈ విధంగా విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడే అమ్మవారికి జంతు బలులు అయితే ఇస్తూ ఉంటారు. కోళ్ళు మేకలు అందుకు ఉంటాయి కదా, వాటిని అయితే ఇక్కడ బలి చేసి ఇక్కడే వండుకొని తినడానికి కూడా ఇక్కడ సపరేట్గా ఉంది అంతా కూడా. ఇప్పుడైతే స్టెప్స్ అయితే ఎక్కుతున్నాము. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం పది అయింది. ఫుల్ ఎండలు చూడండి, కళ్ళు తిరుగుతున్నాయి, ఆ విధంగా ఉంది. కాలు కాలిపోతున్నాయి, అస్సలు కింద పెట్టలేకున్నాము. ఇక్కడ కాస్త ఈ ఆర్చ్ ఉంది కదా, ఇక్కడ నీడ ఉందని చెప్పేసి అక్కడైతే కూర్చున్నారు వాళ్ళు. నేనైతే మెల్లగా అయితే వెళ్తున్నాను. వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెడుతూ ఉన్నారు స్టెప్స్ మీద. నేనైతే స్లోగా వెళ్తానని చెప్పేసి వెళ్తున్నాను. ఇక్కడ కొంచెం దూరం వెళ్ళంగానే లెఫ్ట్ సైడ్కి అయితే వినాయకుడి గుడి అయితే ఉంది. నేను అక్కడికి వెళ్ళేసి దర్శనం చేసుకొని తర్వాత కాసేపు కూర్చుందాము, ఇక్కడ షెడ్ ఉంది కదా, నీడ ఉంటుందని చెప్పేసి పైకి అయితే వెళ్ళాను నేను. ఇక్కడ ఉన్న ఏరియా అంటే పులివెందుల ఇటు దగ్గర దగ్గర ఉన్న పల్లె ఊర్లందరికీ కూడా ఈ గుడి అందరికీ తెలిసే ఉంటుందండి. మోపూరు దేవాలయాలు అంటే ఇక్కడ భైరవేశ్వర స్వామి ఉంటాడు. కింద కొండ కింద అయితే అక్కపప్పీరమ్మ ఇందాక చూపించాను కదా, అక్కడ అమ్మవారు ఉంటుంది. ఇక్కడ ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ చుట్టుపక్కలంతా చాలా ఫేమస్ ఇది. అంటే ఇది పన్నెండు వందల శతాబ్దానికంటే ముందు నుంచి కూడా ఉందన్నమాట. చాలా పురాతనమైనటువంటి శివుడి గుడి ఇది. ఇది పులివెందుల నుంచి పదహారు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందండి. ఈ కొండ పేరు మోహనగిరి అని అంటారు. మోహనగిరి కొండపై మోపూరు వద్ద ఉన్నటువంటి క్షేత్రము మోపూరు దేవాలయాలు. అంటే mopuri Bhairaveswara swamy ఉంటాడు ఇక్కడ కొలువయ్యి. ఇక్కడున్న ఈశ్వరుడికి భైరవేశ్వరుడు అని పేరు. మోపూరు కొండ ఇది మోహనగిరి కొండపై మోపూరు వద్ద ఉంది కాబట్టి మోపూరు దేవాలయాలని పేరైతే వచ్చిందండి. ఇక్కడ చూడండి, మొత్తం స్టెప్స్ ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. మొత్తం కింద నుంచి మీది వరకు కూడా మొత్తం స్టెప్సే ఉన్నాయండి. ఈ గుడి కరెక్ట్ అడ్రస్ అంటే కడప డిస్టిక్ వేముల మండలం అండి. నల్ల చెరువుపల్లి అనే ఊరు దగ్గరలో ఉంటుంది, కొండ మీద. ఇక చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎక్కడ నుంచి చూసినా కానీ ఈ గుడి అయితే కనిపిస్తుంది. చూడండి, స్టెప్స్ కూడా అన్ని పాతవి అప్పటివే అండి. కొత్తగా అంటే సైడ్ ఇది కట్టారు కదా రాయితోటి, ఇది కొంచెము కొత్తది, మిగతా అంతా కూడా పాతదే అండి ఇది. నేనైతే చాలాసార్లు వచ్చాను, మా పిల్లలు అందుకు చూడలేదని చెప్పేసి వాళ్ళనైతే తీసుకొని వచ్చాము. మొత్తం కొండే అండి. చూడండి, మొత్తం రాళ్ళు చెట్లు ఏ విధంగా ఉన్నాయో. మధ్యలో అయితే దారి ఈ విధంగా స్టెప్స్ తోటి అయితే ఉంది.
చాలా హైట్లో ఉంటుందండి కొండ కూడా ఇది గుడి మొత్తము. ఇక్కడ ఏంటంటే ఇంట్రెస్ట్ పద్దెనిమిది అడుగుల ఎత్తు, పది అడుగుల వెడల్పు ఉన్నటువంటి శివలింగం అండి. ఆ శివలింగ ఆకారం ఆయన పేరే భైరవేశ్వర స్వామి అని పేరు. ఇక్కడ ఊరికి వచ్చినప్పుడు ఫస్ట్ టైం ఈ విధంగా గుళ్ళన్నీ కూడా తిరిగే అంటే దేవుళ్ళందరినీ దర్శించుకోవడానికి మాకు దర్శన భాగ్యం అయితే కలిగింది. చూడండి కాళ్ళు కాలిపోతున్నాయి, వీళ్ళు పరిగెడుతున్నారు, మధ్య మధ్యలో అయితే కూర్చుంటున్నారు, పరిగెడుతున్నారు. మొత్తం రాయి కదండి, అందుకే కాళ్ళు అయితే మండిపోతున్నాయి బాగా ఎండల్లో. అసలు చూడండి కాసేపు కాళ్ళు ఎలా పైకి పెట్టుకొని కూర్చుంటున్నారు. వాళ్ళైతే పరిగెడుతూనే ఉన్నారు, ఎక్కడ కూడా నిల్చుంటలేరు అసలు. కాళ్ళు ఆ విధంగా మండిపోతున్నాయి. చాలా హైట్లో ఉందండి, కింద నుంచి మీది వరకు కూడా మొత్తం స్టెప్సే ఉన్నాయి. మధ్య మధ్యలో ఇలా నడవనీకైతే ఉంది. ఇది మా పిల్లలకైతే చూపించాను చెట్టు, మీకు కూడా ఎంతమందికి తెలుసో తెలియదు. నాగజముడు అంటాం మేమైతే వీటిని. చూడండి పండు ఈ విధంగా మంచి పింక్ కలర్లో ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది. దీన్ని తినడం కూడా చాలా టెక్నిక్గా తినాలండి. మధ్యలో కట్ చేసి మధ్యలో ఒక ముళ్ళు ఉంటుంది, దాన్ని తీసి తినాలి. మా పిల్లలకి ట్రై చేద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ అది అందట్లేదు, చాలా దూరం అయితే ఉంది. ముళ్ళన్నీ గీక్కుంటే చేతులకి, అందుకని దాన్ని వదిలేసాం, అలా చూపించాను అంతే. చూసారు కదా మొత్తం కొండల మధ్యలో స్టెప్స్ ఈ విధంగా ఎంత హైట్లో ఉంది చూసారు కదా. ఇందాక కింద పొలాలు అయితే చూసారు ఎంత డౌన్లో అయితే ఉన్నాయో. ఇక్కడ పైన చిన్న గుడి అయితే ఒకటి ఉంది మధ్యలో. ఇక్కడ మొత్తం ఏదో కట్టడం ఉన్నది, అప్పుడైతే పడిపోయింది అనుకుంటా, కూలిపోయినట్లుంది. మొత్తం రాయితోటి ఉంది. మధ్య మధ్యలో నా కోసం నేను స్లోగా వస్తున్నా అని చెప్పేసి మధ్య మధ్యలో నా కోసం అలా ఆగుతూ అయితే ఎక్కుతూ ఉన్నారు. కాసేపు కూర్చుంటున్నారు కాలు మీదికి పెట్టుకొని. చూడండి చుట్టూ మొత్తం పొలాలు, ఎంత ఎన్ని స్టెప్స్ ఎక్కాము చూడండి. కింద ఆర్చ్ ఉంది కదా, అక్కడ వినాయకుడి గుడి దగ్గర అక్కడి నుంచి ఇంతవరకు కూడా మొత్తం స్టెప్సే ఉన్నాయి. పైన గుడి వరకు కూడా భైరవేశ్వర స్వామి గుడి దగ్గర కూడా మొత్తం ఈ విధంగా ఎక్కుతూ ఉండాలి. ముసలి వాళ్ళు అటువంటి వాళ్ళైతే కొంచెం కష్టమే అండి ఎక్కడము. అటువంటి వాళ్ళ కోసము మనకు కింద నుంచి డైరెక్ట్ భైరవేశ్వర స్వామి దగ్గరికి వెహికల్స్ అయితే వస్తాయండి. అక్కడ నుంచి భైరవేశ్వర స్వామి దర్శనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ స్థల పురాణం ఏంటంటే కింద ఫస్ట్ అక్క పప్పీరమ్మ దర్శనం చేసుకున్న తర్వాతనే మనం భైరవేశ్వర స్వామిని దర్శించుకోవాలి. ఆ కథ ఏంటన్నది కూడా మీకు చెప్తాను, అది ఎలా ఎందుకని చెప్పేసి అని. వీళ్ళేని వాళ్ళు డైరెక్ట్ అక్కడికి వెహికల్స్లో వచ్చేసి స్వామివారి దర్శనం చేసుకుని అయితే వెళ్ళిపోవచ్చు అండి. చూడండి ఇక్కడ మెయింటెనెన్స్ అయితే ఏమీ లేదు. మొత్తం ఎలా డస్ట్ అంతా అంతే గాలికి అందుకు కొట్టుకొని వస్తాయి కదా చెట్లు, కొండలో కదా ఆకులు అవన్నీ అలాగే ఉన్నాయి. ఏ మెయింటెనెన్స్ అయితే ఏం లేదు. ఆ దుమ్ము అలా తొక్కుకుంటూ అయితే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. కేవలం బ్రహ్మోత్సవాలు ఆరాధన అటువంటి ఉంటాయి కదా, అటువంటి అప్పుడు మాత్రమే నీట్గా క్లీన్ చేస్తారనుకుంటున్నాను నేను. ఇక్కడ మొత్తం కూడా కొండ మీద నీట్గా గుడి దగ్గరలో మొత్తం అంతా ఈ విధంగా చదును చేసి పెట్టారు. అంటే మామూలుగా అన్నదానం అటువంటి ఏమైనా జరుగుతాయో కూడా తెలియదు నాకు. చెట్లన్నీ కూడా మొత్తం ఎండిపోయాయి. ఈ చెట్లకు కొంచెం నీళ్ళు అవి పట్టేసి కొంచెం పచ్చగా ఉంటే ఇంకొంచెం బాగుంటుంది. చూడండి మొత్తం చెట్లన్నీ ఎండిపోయి ఎలా ఉందో. ఇవన్నీ పచ్చగా ఉన్నాయనుకోండి చాలా బాగుంటుంది కదా కూర్చోడానికి కాసేపు సరదాగా. ఇక్కడ మెయిన్ ఇక్కడ గోపురం దగ్గరికి అయితే వచ్చేసామండి. మన కింద నుంచి పైకి వచ్చిన తర్వాత గోపురం, రాజగోపురం ఈ విధంగా ఉంటుంది. చూడండి కట్టడాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో.
లోపలికైతే వెళ్దాము. ఈ గుడి మీద అంటే గోపురం మీద ఉన్న విగ్రహాలను చూడండి, మొత్తం బొమ్మలు ఏ విధంగా ఉన్నాయో. ఇది పన్నెండవ శతాబ్దానికంటే ముందు నుంచి కూడా ఈ గుడి ఉందన్నమాట. ఈ గుడిలో మొత్తము శైవులు, వైష్ణవులు, శాక్తేయ మతానికి చెందిన సంబంధించిన అన్ని విగ్రహాలు కూడా, అంటే ఒక్కొక్క వచ్చినప్పుడు ఒక్కొక్క విధంగా ఉంటాయి కదండి శిల్పాలన్నీ కూడా. ఆ విధంగా ఆ ముగ్గురు మతాలకు సంబంధించిన విగ్రహాలన్నీ కూడా ఈ గుడిలో అయితే ఉన్నాయి. ఆ గోపురం నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఈ విధంగా ప్లెయిన్గా రోడ్ లాగా ఉంటుంది కొంచెం మొత్తము బండలతోటి, తర్వాత రాయితోటి మొత్తం ఆర్చి. ఇది మెయిన్ గుడి అండి. ఈ పైన ఎంతైతే రాజగోపురం ఉందో ఆల్మోస్ట్ అంతవరకు అంటే పద్దెనిమిది అడుగుల ఎత్తు వరకు ఉన్న శివలింగం అయితే ఇక్కడ ఇక్కడే ఉంది భైరవేశ్వర స్వామిది. చూడండి మొత్తము అటుపక్క పార్కింగ్ నుంచి వస్తే అక్కడ ఆ గోపురం నుంచి రావచ్చు, ఇటు కింద నుంచి వస్తే ఇలా రావచ్చు అనమాట. పక్కనే ఈ విధంగా మండపము, స్వామివారి రథము, తర్వాత ఇక్కడ పక్కన కొన్ని రూమ్లు కూడా ఉన్నాయి. ఒక మూడు రూమ్లు ఉన్నాయి. మనం ఇక్కడ నుంచి అయితే వచ్చాము లోపలికి. మొత్తం అంతా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మొత్తం అన్నీ తెలుస్తాయని చెప్పేసి ప్రతిదీ చెప్తున్నాను, నాకు తెలిసినవన్నీ కూడా. పక్కకి ఈ విధంగా నాగప్రతిష్ఠ అయితే ఉన్నది. ఇంతకుముందు అయితే నేను అంత అబ్జర్వ్ చేయలేదండి, ఇది కొత్తగా కట్టారేమో తెలియదు. చాలా పెద్ద పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయి నాగప్రతిష్ఠవి. ఇప్పుడు కొత్తగా కట్టింది మనకు తెలిసిపోతుంది ఈజీగా. గ్రానైట్ అవన్నీ వేస్తున్నారు. ఈ పక్కన చెప్పాను కదా శైవ, వైష్ణవ, శాక్తేయ మతాలకు సంబంధించిన విగ్రహాలన్నీ ఉన్నాయని చెప్పాను కదా. ఆ విగ్రహాలన్నీ చూడండి ఎన్ని అయితే ఉన్నాయో, ఏ ఒక్కటి కూడా పాడవలేదండి, యాజ్ it is అలాగే ఉన్నాయి. ఇక్కడ ఈ బెంచెస్ అవన్నీ కూడా ఈ మధ్య రీసెంట్గా పెట్టారు కూర్చోడానికి, అందుకని చెప్పేసి. గర్భగుడికి ఎదురుగా అంటే పక్కకి కుడి పక్కకి కొంచెం దూరంలో కుమారస్వామి, అదేవిధంగా దుర్గాదేవి విగ్రహాలు కూడా ఉన్నాయండి. ఎదురుగా బౌద్ధారామము, అమరావతి స్తూపాలు కూడా ఉన్నాయి. ఇక్కడున్న శివలింగము పద్దెనిమిది అడుగులు అని చెప్పాను కదా. ఇక్కడ పైన ఫస్ట్ ఫ్లోర్లో అండి, అంటే కింద నుంచి కూడా శివలింగం అనేది పైకి ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడు పైన ఫస్ట్ ఫ్లోర్కి అయితే ఎక్కాము. పైన శివలింగంని చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఈ శివలింగం మీద చెయ్యి అంటే మన చెయ్యి గుర్తులు ఉంటాయి కదా, ఆ గుర్తులు అయితే ఉన్నాయి. అక్కడ పైన ఎక్కడైతే మనకు పూలదండలు అవన్నీ వేశారు కదా, అక్కడైతే మధ్యలో ఉంటుందండి. మనం లోపలికైతే వెళ్ళలేము కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా దూరం నుంచి అయితే వీడియో తీశాను. ఆ చెయ్యి ఎవరిది అన్నది ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా చెప్తూ ఉంటారండి. ఇక్కడ స్థల పురాణం చెప్తాను మీకు. చూడండి, పైన ఈ విధంగా శివుడు అంటే ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింద నుంచి కూడా పైన వరకు కూడా ఈ శివలింగం అనేది ఉంటుంది. శివలింగం మీద ఉన్న చేతి గుర్తులు అంటే ఇక్కడ గుహలో భస్మాసురుడు విభూది పూసుకొని తపస్సు చేశాడని చెప్తూ ఉంటారు. ఈ భైరవేశ్వర లింగం పైన ఉన్న చేతి గుర్తులు భస్మాసుర చేతి గుర్తులు అని చెప్పేసి కొంతమంది భక్తులు అంటూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే భైరవేశ్వర విగ్రహము రోజు రోజుకు అంటే పెరుగుతూ ఉంది అని వాళ్ళ సోదరి అయినటువంటి అక్కప్ప పూరమ్మ స్వామి తలపై చెయ్యి ఉంచి ఇంకా పెరగద్దు చాలు అని చెప్పేసి ఆయన పెరుగుదలను ఆపేసిందనమాట. ఆపేసినందుకు స్వామి ఆగ్రహించి అక్కపప్పీరమ్మను కొండ మీద నుంచి కిందికి తోసేశాడంట. ఆ తర్వాత
పశ్చాత్తాపం చెంది స్వామి వెళ్ళి అక్కపప్పిరమ్మకు కొండ కింద గుడి కట్టించారని చెప్పేసి భక్తులు అంటుంటారు. అందుకని చెప్పేసి భక్తులు ఫస్ట్ తన సోదరిని దర్శించుకున్న తర్వాతే స్వామివారిని దర్శించుకుంటారని చెప్పేసి అక్క పప్పిరమ్మతోటి భైరవేశ్వర స్వామి అన్నాడని చెప్పేసి మరొక కథ అండి. అందుకోసమనే ముందుగా అక్క పప్పిరమ్మకు జంతు బలులతో, ఆ తర్వాత కొండ మీద ఉన్నటువంటి భైరవేశ్వర స్వామి దగ్గరికి వచ్చి కాయ కర్పూరాలతో భక్తులు పూజలు చేస్తూ ఉంటారండి. ఇంకొకటి, ఈ భైరవేశ్వర స్వామికి ఒక కుక్క అయితే కాపలా ఉండేదని చెప్పేసి అని కూడా అంటూ ఉంటారు. అందుకనే రాజగోపురం దగ్గర ఒక కుక్క విగ్రహం అయితే అని కూడా ఉంటుంది. ఇక్కడ పక్కకే ఒక కొలను కూడా ఉందండి. పిల్లలందరూ కూడా స్నానాలు అయితే చేస్తున్నారు అందులోనే. ఈ గుడి యొక్క విశిష్టత ప్రాముఖ్యత అయితే ఇదే అండి. గుడి ఎదురుగా ఇంకొక రాజగోపురం ఉంది కదా, అక్కడ నుంచి ఇలా కిందికైతే దిగుతున్నాము. డైరెక్ట్ వెహికల్స్ వచ్చే ప్లేస్ అయితే ఇక్కడికండి, ఇక్కడికి వస్తాయి. ఇక్కడ నుంచి మనము డైరెక్ట్ నడవలేని వాళ్ళు స్టెప్స్ ఎక్కలే ఉంటారు కదా, అందుకని ఈ విధంగా ఎక్కడానికి దిగడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ కొన్ని స్టెప్స్ అయితే వేశారు. మనం బయటకైతే వచ్చాము ఇప్పుడు. నా వీడియోస్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని వీడియోస్ కోసము సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.